రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగో జయంతి ఉత్సవాలు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం మర్రిపల్లి గ్రామంలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, అంబేద్కర్ యూత్ సంఘాల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వేచ్ఛ, సమానత్వం కోసం బలహీన వర్గాల అభ్యున్నతికి అలుపెరగని పోరాటం చేసిన గొప్ప వ్యక్తి మహనీయుడు అంబేద్కర్ అని కొనియాడారు. భారత రాజ్యాంగంలో కల్పించిన హక్కులు బలహీన వర్గాల ప్రజలకు అందినప్పుడే ఆయనకిచ్చే నిజమైన నివాళులని అన్నారు. కార్యక్రమంలో పూడూరి దేవయ్య, పారం మల్లేశం, పారం లక్ష్మీనారాయణ, వేల్పుల రాజు, పూడూరి జను, పూడూరి ప్రేమ్సాగర్ మరియు కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు బత్తిని ఎల్లాగౌడ్, చింతలకోటి రాజు తదితరులున్నారు.
భారత రాజ్యాంగ కోరుతున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం వర్ధిల్లాలి. బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం, బహుజనుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్, జై భీమ్.
జ్యోతిరావు పూలే ఆలోచన విధానం, జ్యోతిరావు పూలే ఆలోచన విధానం.
మర్రిపల్లి గ్రామంలో అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. గ్రామ భయాలతోటి, యూత్ సభ్యులతోటి, మన కుల సంఘాలతోటి జరుపుకోవడం జరుగుతుంది. మన అంబేద్కర్ గారు చేయబట్టే మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. మన ఓటు హక్కు కల్పించిన ఒకే ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఎన్నో ఇబ్బందులు పడుకుంటూ అయినా కానీ మనకు ఇంత ఓటు హక్కు సంపాదించి పెట్టిండు. ఆయన స్మరించుకోవాలి మనందరం కలిసి. మా అంబేద్కర్ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వేచ్ఛ, సమానత్వం, సభ్రత్వం కోసము పోరాటం చేయడం అనేది జరిగింది. భారతదేశంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో సమానంగా సమాన హక్కులు కలిగి ఉండాలని బోధించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా చూసుకున్నట్టయితే అమెరికాలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన్మదినాన్ని విద్యా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా రెండు వందల పైగా దేశాలు ఉన్నటువంటి ఐక్యరాజ్య సమితి నాలెడ్జ్ డేగా ఈరోజు జరుపుకుంటా ఉన్నది. కాబట్టి భారతదేశంలోని ప్రజలందరూ ఈ విషయాన్ని గ్రహించాలి. అయినప్పటికీ ఈరోజు భారతదేశంలో అంటరానితనం అనేది ఇంకా ఉన్నది. మన పద్మశ్రీ అవార్డు గ్రహీత అయినటువంటి ఇళయరాజా గారు మొన్న దేవాలయంలో పోతే ఆయనను నిరాకరించడం అనేది జరిగింది. అదేవిధంగా మొన్న రాజస్థాన్లో ఒక అపోజిషన్ వ్యక్తి రామాలయంలోకి వెళ్ళి వెళితే తర్వాత దానికి సంబంధించిన అధికార పార్టీ ఎమ్మెల్యే దా దాన్ని వాటర్ తోటి, గంగాజలంతో శుద్ధి చేయడం అనేది జరిగింది. ఇలాంటి వివక్షతలు ఇంకా చాలా రకాలుగా కొనసాగుతున్నాయి. అంతేకాకుండా మన తెలంగాణలో ఇక్కడ ఖమ్మంలో చూసుకున్నట్టయితే అక్కడ ఎస్టీకి సంబంధించిన ఒక దంపతులు రా శ్రీరామ నవమి రోజు నాడు పూజ చేస్తున్న క్రమం లోపల జందం లేదని, ఆయనకు జందం లేదు కాబట్టి అని ఆయనకు పూజ చేయడమే నిరాకరించారు బ్రాహ్మణులు. కాబట్టి ఇలాంటి కుల వివక్షతను, ఈ అంటరానితనాన్ని ఇంకా రూపుమాపాలని, అందరూ ఐక్యంగా ఉండి ఉద్యమించాలని కోరుతూ.
డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకొని మా మర్రిపల్లి గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. అన్ని కుల సంఘాల ఆధ్వర్యంలో మరియు ఇక్కడ అంబేద్కర్ సంఘాల ఆధ్వర్యంలో మరి ప్రత్యేకంగా జరుపుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. కానీ ఈ మహానేతది అందరికీ తెలియాలి. ఒక విగ్రహాలు ఈరోజు జరుపుకోవడం కాకుండా వాళ్ళ చరిత్రను కానీ వాళ్ళ వ్యవస్థను కానీ అందరికీ చెప్పుకుంటే రాబోయే తరాలకు మంచిగా ఉంటుందని, భవిష్యత్ తరాలకు బాగుంటుందని ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.